పేరు ఎలుకాంజనీయులు జాతీయ మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి గత ముప్పైల ఐదున బాబు జగ్జీవన్ రావు జయంతిని డాక్టర్ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ గారిని చైర్మన్గా ఎన్నుకొని మాలామాదిగ సోదరులు దళిత సంఘ నాయకులు ఘనంగా బాబు జగ్జీవన్ రావు జయంతిని నిర్వహించడం జరిగింది అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రావు ఉత్సవ కమిటీ చైర్మన్గా మేడిపల్లి సత్యం గారిని ఎన్నుకోవడము నియమించడం జరిగింది అన్ని సంఘాలు కూడా మేడుకల్ సత్యం సత్యం గారి ద్వారా అప్రూవల్ తీసుకొని జిల్లా కలెక్టర్కు సోషల్ వెల్ఫేర్ డిడికి కూడా ఆ ఉత్సవ కమిటీ చైర్మన్ అదే కమిటీ సభ్యులను ఒక సోదరుడు మాల ఒక సోదరుడు మాదిగ తరపున ఎస్సీ ఎస్టీలను అందులో చేర్చి ఆ కమిటీని కూడా జిల్లా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది మరి ఇన్ని రోజులు ఈ ఐదో తారీఖు ఆరో తారీఖు నుంచి కూడా పోస్టర్లు కానీ కరపత్రాలు కానీ ఆవిష్కరించకుండా మాదిగ సోదరులు మరి జయంతి చైర్మన్ మళ్ళీ మాదిక సోదరులైనటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి కావాలని ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు మరి దాని దృష్టిలో వాళ్ళు ఈ ఇప్పటి వరకు కూడా పోస్టర్లు కానీ కరపత్రాలు కానీ ఎలాంటి ప్రచారం లేకుండా జాప్యం చేస్తున్నారు మరి దీన్ని మా మాల సంఘాలన్నీ కూడా మేము వ్యతిరేకిస్తున్నాము ఎందుకంటే ఒక చైర్మన్ బాబు జగ్జీవన్ రావుకు మాదిగ సోదరుడైన శాసనసభ్యులు కవంపల్లి సత్యనారాయణ గారు చేశారు ఈ యొక్క అంబేద్కర్ జయంతికి మాల ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యంగాన్ని చేయాలని ముందుగా అనుకున్నట్టుగా కాకుండా ఇప్పుడు ఏకపక్షంగా రెండింటికి ఒకే చైర్మన్ ఉండాలనే ఉద్దేశంతో మాదిగ మాదిగా సోదరులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము మా మేడిపల్లి సత్యం గారు ఏదైతే అప్రూవల్ ఇచ్చారో ఆ ఉత్సవ కంపెనీతోనే జయంతి ఉత్సవాలు జరపాలని మా డిమాండ్ లేని పక్షంలో జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా వ్యవహరించి ఇరు ఇరు వర్గాలకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము బాబు జగ్జీవన్ రావు జయంతి అంబేద్కర్ జయంతోత్సవాల కమిటీలకు కవంపల్లి సత్యనారాయణన్న గారు బాబు జగ్జీవన్ రావు జయంతికి సభ అధ్యక్షులు అయినారు చైర్మన్ అయినారు ప్లస్ మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతోత్సవానికి మేడిపల్లి సత్యం గారిని మేము చైర్మన్ చేసినాము రెండు వర్గాలు కలిసే చేసింది కానీ ఇప్పుడు తప్పుడుతో వచ్చి కొంతమంది పెద్ద మనుషులు మాతో మాట్లాడి అప్రూవ్ చేయమన్నారు మేడిపల్లి సత్యం గారిని చైర్మన్ చేసి మళ్ళీ ఇప్పుడు మేము ఎవరికి చెప్పలేదు మేము ఎవరికి చేయలేదని అబద్దాలు ఆడుతూ ఇప్పుడు మేడిపల్లి సత్యమన్నకు అప్రూవల్ అయింది గవర్నమెంటు కలెక్టర్ గారు అప్రూవ్ చేసిండ్రు తన సంతకానికి విలువలేదా తనకు లేదా అనే దాని మీద మా మాల సంఘాలు మా మేధావులు అందరూ దీని మీద పెద్ద ఎత్తున తీవ్రంగా ఖండించడం జరుగుతుంది మేము అందుకే ఈ ఇంత ఏమైనా జరగని కానీ ఈసారి మాత్రము కలెక్టర్ గారే చైర్మన్ అయి జయంతోత్సవం జరపాలి ఇరు వర్గాలకు కూడా మంచి చేయాలి ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోవాలని సిపి గారికి కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాను దయచేసి కలెక్టర్ గారే దీనికి జయంతోత్సవం చైర్మన్ కావాలని మా మాల సంఘాల తరఫున సదానందం జాతీయ మాల మహాన్ కర్మాన్ని ఈసారి కూడా గతంలో లాగా ఈసారి కూడా బాబు జగజీవరావు గారి జయంతి కానీ అంబేద్కర్ గారి జయంతి కానీ నిర్వహించడం కోసము స్థానిక ఆర్ణ్య దృష్టి అవతిలో మాద మాది సోదరులందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని అక్కడ తీర్మానం చేసుకొని బాబు జగ్జీంరావు గారి జయంతి చైర్మన్ గా పవన్ప్ర సత్యరాంగ గారిని అలాగే అంబేద్కర్ అంబేద్కర్ జయంతికి మెడిపల్ సత్యంగా నిర్దీర్ణించడం కోసం చైర్మల్ నిర్దేశం కోసము అందరూ ఎక్కి వాళ్ళందరూ కలిసి కూడా బాబు జయజనరావు కమిటీ ఆ పేపర్లని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కమిటీ పవన్ సత్యం గారిని అప్రూవల్ చేసుకోవడం జరిగింది మేము అంబేద్కర్ జయంతికి కూడా మేమందరం కూడా మెడిపల్ సత్యం గారిని అందరం పెట్టించుకొని అప్రూవల్ చేసుకొని అది బీడీ గారికి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఇక్కడి వరకు బాగానే ఉన్నా బాగానే ఉంది ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఈ లోపల ఏప్రిల్ ఐదో తారీఖున బాబు జగజీంద్రరావు గారి జయంతి ఘనంగా నిర్మించడం అప్పటివరకు కూడా ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు మాట్లాడలేదు ఇక్కడ కూడా కాంట్రవర్సీ రాలేదు దాని తర్వాత దాని తర్వాత ఏం జరిగిందంటే ఎమ్మెల్యే గారు ఒక కవల్ప సత్యనారాయణ గారు ఎప్పుడైతే అక్కడ చైర్మన్ వ్యవహరించారో నెక్స్ట్ జరగబోయే జరగబోయే అంబేద్కర్ గారి జయంతిని కూడా నేనే చైర్మన్గా ఉండాలని చెప్పి వాళ్ళని మాధ్య సూత్రం ప్రోత్సహించి వాళ్ళకు లేదుపోయిన మాటలు చెప్పి వాళ్ళను రెచ్చగొట్టి ఈ ఈ అంబేద్కర్ జయంతి కమిటీకి పోస్టర్ ఆవిష్కరణ చేయకుండా ప్రింటింగ్ జరగకుండా రోజు అడ్డు చేసుకుంటా ఈ రోజు వరకు కూడా ఈ వేళ పన్నెండు తారీఖు ఈ రోజు వరకు కూడా దీన్ని అడ్డుకొని నిన్నటికి నిన్న ఒక నిన్న ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఒకవేళ రావు గారు కమిటీకి చైర్మన్ వహించినటువంటి కౌన్పట్ సత్యనారాయణ గారిని చేయకపోతే చైర్మన్గా చేయకపోతే కలెక్టర్ గారు చేయాలని చెప్పి చెప్పి వాళ్ళే చెప్పారు ఈ రోజు మళ్ళీ నిన్న రాత్రి రాత్రి ప్లేట్ పేరా మా కమిటీ సత్యం రెండు చేతులుగా జయంతి జరుపుకుంటారు దాన్ని మీరు ఒప్పుకుండా ఒప్పుకోకుండా జరుపుకుంటారు అని చెప్పి వాళ్ళు వాళ్ళ ప్రింటింగ్ కార్డు కోరి వాళ్ళు ప్రింటింగ్ చేసుకుంటున్నారు దీన్ని మేము మానవ సంఘాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు మేము మేము ఒక ప్రపోజల్ చేసినాము దాన్ని వాళ్ళు ఒప్పుకున్నారు మేము ఒప్పుకున్నాము దానికి కమిటీ అప్రూవ్ చేసుకున్నాము ఇప్పుడు ఇలా మెడిపల్ సత్యం గారి సత్యనారాయణ సత్యం గారిని ఒకవేళ అంబేద్కర్ జయంతి కమిటీకి గా చేయకపోతే లేదు చేయని పక్షంలో కలెక్టర్ గారు చేయాలి లేదు మాత్రం లేకపోతే మాత్రం చైర్మన్ పనిగా మెడిపల్ సబ్దా చేయాలి లేకపోతే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు దీన్ని మేము తీవ్రంగా అంటిస్తున్నాము